Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన సనాతన సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పండుగలకు సంబంధించినటువంటి అనేక ఆధ్యాత్మిక విశేషాల్ని కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉంటాం కదా. ప్రేక్షకుల సందేహాల్ని నివృత్తి చేయడంతో పాటుగా అనేక విశేషాలను అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు Sun Spiritual Society founder Shri Vikramaditya గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే గురుగారు, కార్యక్రమానికి స్వాగతం.
సూర్యోస్మి తల్లి.
చాలామంది ప్రేక్షకులు మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. అంతకన్నా ముందు ఈ కార్యక్రమం ద్వారా చాలా సందేహాలు నివృత్తి చేసుకుంటూ ఉంటాము. ప్రస్తుతం అయితే మాత్రం ఆషాఢ మాసంలో ఉన్నాము. ఆషాఢం అని అనగానే శుభకార్యాలకు మొట్టమొదటిగా దూరంగా ఉండాలి అనేటువంటి శాస్త్రవచనం వెనుక కారణం ఏంటి?
శుభ శుభ కార్యము కార్యము అంటే మనం అంటే శూన్యమాసం అంటే దానికి చెప్పడానికి ఏంటంటే పలు విధాలైనటువంటి గ్రంథాల్లో రకరకాలుగా రాసుంటారు.
శుభకార్యాలకు దూరంగా ఉండడం మూఢం అంటూ ఉంటారు కదా.
కానీ ఇక్కడ అంటే ఫస్ట్ శుభకార్యం అంటే ఏంటి? అందరూ కలిసి సామూహికంగా నిర్వహించేటువంటి కార్యక్రమాలు. అందులో ప్రధానంగా ఏముంటాయి? గృహప్రవేశం, వివాహం ప్రధానంగా మనం ఎక్కువగా శుభకార్యాలుగా మాట్లాడుకునేవి. అంటే మిగతావన్నీ శుభకార్యాలు కాదా? మంచివే శుభకార్యాలే, కానీ అవి వ్యక్తిగతంగా ఇప్పుడు బారసాల, అన్నప్రాసన ఇలాంటివి మనం తిథుల ప్రకారం వాళ్ళకు వచ్చినటువంటి మాసాల ప్రకారం అన్నప్రాసన ఆరో నెల ఆరో రోజు చేయాలి. మరి అప్పుడు ఇది ఆషాఢ మాసం, ఒరే నువ్వు ఒక నెల రోజులు ఆగు, శ్రావణంలో తింది కానీ బిడ్డను ఆపరు కదా. అంటే సామూహికంగా వ్యక్తులందరూ వ్యవస్థగా కూడి చేసే కార్యాలని ఇప్పుడు ఈ అంటే ఇక్కడ ఈ సీజన్ ఇది మనకి గుప్తంగా ఉంటుంది, నిగూఢ శక్తిని వెలికి తీసేటువంటి సమయం. ఆధ్యాత్మిక సాధనకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, వాటిని బయటికి తీయండి. ఇలాంటివన్నీ చేస్తే అందరూ వాటి వాటిల్లో అనుష్ఠానాల్లో బిజీగా ఉంటారు కదా, శుభకార్యాలకి సమయం వెచ్చించరు. దాంతోపాటు ప్రధానంగా గృహప్రవేశము లేకపోతే ఇంటికి సంబంధించినట్లు గురుడు బాగుండాలి, అలాగే శుక్రుడు బాగుండాలి. ఇక్కడ మౌఢ్యమి తర్వాత శూన్యమాసంగా మనం మాట్లాడుకుంటాం కాబట్టి ఆ అంటే కళ్యాణం మీద శుక్రుడు యొక్క ప్రభావం, ఇళ్ల మీద గురుడు యొక్క ప్రభావం, వాటి వాటి బాగుండవు కాబట్టి అవి విడిచిపెట్టి మిగతావన్నీ ఇంట్లో రజస్వలకు సంబంధించి ఇలాంటివి ఏమైనా శుభ ఇవి చేసి అవి కూడా శుభకార్యాలే. వాటిలో మామూలుగా తిథులు, వారాలు, నక్షత్రాలు చూసుకుని చిన్న చిన్నవి చేసేస్తారు. పెద్ద పెద్ద కార్యక్రమాలు సామూహికంగా వ్యవస్థ అంతా కలిసి చేయాల్సి వస్తుంది. అందరూ కూడా వ్యవసాయం అంటే మనం వ్యవసాయ ఆధారిత దేశంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు వర్షాలు పడుతూ ఉంటే దుక్కు దున్నటం ఈ వీటికి ఆటంకం అవుతున్నాయి కదా ఈ కార్యక్రమాలు. ఇది ప్రధానంగా తీసుకుని అలాగే గ్రహస్థితిని అనుసరించి వేదం చెప్పిన ప్రకారంగా మనం మిగతావన్నీ చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా మనం ఎవరినైనా పలకరింపు ఫస్ట్ టైం పొద్దుటే సూర్యోదయంతో లేచిన వెంటనే ఏం చెబుతాం? శుభోదయం, శుభకార్యం. భారతదేశం అంతా కూడా శుభకార్యాలతో ప్రతినిత్యము జరుగుతూనే ఉంటుంది. ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి ఇది ఈ సమయం కాదు, అంతే.
తప్పకుండా. ఆషాఢం అనంగానే ఆధ్యాత్మికత ఎలా అయితే గుర్తొస్తుందో, ప్రతి ఒక్కరూ ముఖ్యంగా ఆడవాళ్ళు చూస్తే కనుక గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు చేతికి. మీరు వైద్య నిపుణులు, ఎందుకు ఆషాఢంలో గోరింటాకు పెట్టుకునేటువంటి వైద్య రహస్యం ఏంటి?
అదేమ్మా, అంటే ఆడవాళ్లే కాదు మగవాళ్ళు ఆషాఢ మాసం ప్రారంభంలోనే గోరింటాకు పెట్టుకోవడం జరిగింది.
మీరు మగవాళ్ళు కూడా
అంటే ఇక్కడ గో గో అనే పదంతో అంటే గకారాత్మకమైనటువంటి శక్తితో ప్రారంభమవుతుంది. గో, గోవు, గోరింట, గోరింత, ప్రాంతాలను బట్టి దాన్ని గోరింట, గోరింత అని పిలుస్తుంటారు.
మారుతారు.
సూర్యశక్తితో నిక్షిప్తమై ఉంటుంది గోరింట. అది ధరించిన వెంటనే మనకు వచ్చేటువంటి రంగు, వర్ణము, ఇది మనలో అధికంగా అంటే మనం వేసవి నుంచి వర్షాకాలానికి షిఫ్ట్ అవుతున్నాం. గోరింటలో ఉన్నటువంటి లక్షణం ఏంటంటే మనలో ఉన్నటువంటి ఉష్ణాన్ని అంతటినీ కూడా లాగేసుకుని అది మనకి ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. మనకి మన శరీరం అంగాల్లో శిరస్సు ప్రధానమైనటువంటి అంగం. అలాగే వేళ్లలో మన స మెదడుకి సంబంధించినటువంటి నాడులన్నీ కూడా ఈ వేళ్ల యొక్క చివర మన ఆక్యుపంచర్ వాటిలో చూస్తే బ్రెయిన్కి సంబంధించినటువంటి ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఇక్కడ ఉంటాయి. దీన్ని ఇక్కడ మనం గోరింతని శరీర చేతిలో అంటే మనం డిజైన్స్ అవి పెట్టుకుంటూ ఉంటాం. మన శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాలు అనుసంధానమైనటువంటి చేతులు, అరచేతులని ప్రధానంగా తీసుకుని ఆ గోరింట ధరించడం ద్వారా మన శరీరంలో అధికంగా ఉన్న ఉష్ణం, ఏమన్నా టాక్సిన్స్, వ్యర్థాలు ఇలాంటివి ఉంటే పోతాయి అని మనకి శాస్త్రం చెప్పబడింది. చాలా రకాలు అంటే రంగు కలిగినటువంటి పదార్థాలు చాలా ఉన్నా గోరింటలో విశేషమైనటువంటి సూర్యశక్తి నిక్షిప్తమైంది. ఇవి గుప్త నవరాత్రులు. అంటే ఇప్పుడు మనం వేరే మనం మాట్లాడుతుంటాం కానీ ఇవి గుప్త నవరాత్రులు.
అవును.
ఇలాంటి గుప్తంగా ఉన్నటువంటి పదార్థాలని ఆహారంగా స్వీకరించడం ద్వారా మనలో ఉన్నటువంటి గుప్త విద్యలు ఇవన్నీ అన్న మనం నేర్చేసుకుని ఉన్నామమ్మా, అన్నీ మన లోపలే ఉన్నాయి. వాటిని ఒకసారి చదవడం ద్వారా, మననం చేయడం ద్వారా వాటిని వెలికి తీస్తున్నాం. నేను ఏదో చెప్తుంటే మీకు అర్థమవుతుంటుంది, ఇది ఎక్కడో చదివినట్టుంది, నీ మనోపలకం మీద ఆల్రెడీ రాయబడి ఉంది, నేను మాట్లాడడం ద్వారా ట్రిగర్ అవుతుంది. అందుకని ఇది గుప్తము, దాన్ని వెలికి తీసే సాధనే ఇవన్నీ కూడా. ఆషాఢంలో మనకి వచ్చేటువంటి శ్రావణం ఆ తొలి ఏకాదశికి మనం పేల పిండి ఆహారంగా స్వీకరిస్తాం.
అవును.
ఇవన్నీ కూడా నిగూఢ రహస్యాలు. వాటిని ఛేదించడం కోసం, ఛేదించడానికి ఆషాఢం అనువైన మాసం.
దీనికి కొనసాగింపుగానే మరొక ప్రశ్న. ఇప్పుడు మీరు అన్నట్టుగా తొలి ఏకాదశి నుంచే పండగలన్నీ కూడా మొదలవుతూ ఉంటాయి, వ్రతాలు, పూజలు, విశేషాది క్రతువులు కూడా.
అవును,
అయితే చాలామంది ఇంకా ఈ పూజలు వచ్చాయి అనగానే ఉపవాసాల దగ్గరికి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా సీజన్ చేంజ్, ఆ తర్వాత వీళ్ళు చేసేటువంటి ఉపవాసాలు, ఇవి శరీరం మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి? ఈ వాతావరణం మారేటప్పుడు మనం శరీరాన్ని నిలుపుకునేలాగా ఉపవాసం అనేది ఎలా ఉండాలి అసలు?
అదే ఉప ఆవాసము, దగ్గరగా, దేనికి దగ్గరగా? నీకు నువ్వు దగ్గరగా, నీ శరీరాన్ని గమనిస్తూ. నేను అంటే ఇప్పుడు ఎలాగో ఉపవాసం గురించి మాట్లాడారు కాబట్టి నాకు మా గురువులు ఇచ్చినటువంటి సాధనలో భాగంగా చాంద్రాయణ వ్రతం గురించి మాట్లాడడం జరిగింది. అంటే మనం మాట్లాడుతున్నప్పుడు సాధనలో సరస్వతి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి, జ్ఞానం. ఈ ఉపవాసం చేయడం ద్వారా మనలో ఉన్నటువంటి వాక్శక్తి, వాక్సిద్ధి పెరుగుతాయి. సరస్వతి అనుగ్రహం అంటే బాగా సుష్టిగా తినేసి కడుపు నిండా తిని పీకల దాకా తిని వచ్చి కూర్చుంటే మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పినప్పుడు చెప్పాలని తాపత్రయం ఉన్న శరీరం సహకరించదు. ఆ శరీరాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవడానికి అంటే రేపటి నుంచి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే రేపటి నుంచి చాంద్రాయణ వ్రతం ప్రారంభిస్తున్నాను.
చాతుర్మాస్యం.
చాంద్రాయణ వ్రతంగా చేస్తున్నాను. అంటే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు పదిహేను గుప్పెళ్లతో ఆహారాన్ని మొదలుపెట్టి ఒక గుప్పెడకొచ్చి మళ్ళీ పెంచుకుంటూ అమావాస్య నుంచి మళ్ళీ పౌర్ణమికి పెంచుకుంటూ వెళ్ళేదాన్ని చాంద్రాయణం. అంటే చంద్రుడి యొక్క కళ్ళు తగ్గుతున్న కొద్దీ ఆహారాన్ని తక్కువగా భుజిస్తూ మళ్ళీ అమావాస్య నుంచి పౌర్ణమికి పెంచుకుంటూ వెళ్ళాలి. అంటే పూర్వం ఒక మెతుకు అంటే పౌర్ణమి రోజు పదిహేను మెతుకులు, పా పౌర్ణమి తర్వాత పాడ్యమి పద్నాలుగు మెతుకులు అలా తగ్గించుకుంటుంది.
అమ్మో పదిహేను మెతుకులు
కానీ అలా కాదు, వేదం చెప్పిన దాని ప్రకారం పదిహేను ముద్దలు ప్రారంభ పాడ్యం నుంచి మొదలు రేపు పౌర్ణమి నుంచి మొదలు పెడితే పదిహేను ముద్దలు, పా పాడ్యమి పద్నాలుగు ముద్దలు, అలా మనం తగ్గించుకుంటూ ఇది తదియాలో ముద్దలు ఒక్కొక్క ముద్ద తగ్గించుకుంటూ అమావాస్య దగ్గరికి వెళ్తే ఒక ముద్దకు వచ్చేస్తాం.
ఓకే.
మళ్ళీ అమావాస్య పదిహేను ముద్దలతో రెండు ముద్దలు మూడు ముద్దలు అలా పెంచుకుంటూ మళ్ళీ పౌర్ణమస్తులకు పదిహేను ముద్దలకు వస్తాం. ఇది చాంద్రాయణ వ్రతం. ఇది అంటే దయచేసి అందరూ చేసేయడానికి ప్రయత్నం చేయకండి.
అవునవును గురుగారు, కాలర్స్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అమ్మా మీ పేరు?
అమ్మ నా పేరు తేజావతి, నేను ఛత్తీస్గఢ్ నుండి మాట్లాడుతున్నాను.
తేజావతి గారు మాట్లాడండి అమ్మా గురువుగారితో, మీ సందేహం ఏంటో చెప్పండి.
గురువుగారు నమస్కారం. గురువుగారు
సూర్యోస్మి తల్లి, దీర్ఘాయుష్మాన్ భవ.
గురువుగారు ఆదిత్య హృదయము సాయంకాలం పూట చదువుకోవచ్చండి?
చదువుకోవచ్చమ్మా. సూర్యుడు
అదే సూర్యోదయంలో చదవాలి, సూర్యాస్తమంలో చదవకూడదు అన్నారు, అందుకే గురువుగారు.
తప్పమ్మా, తప్పు. ఆయనకి ఉదయాస్తమయాలు లేవు. సూర్యోదయం సూర్యాస్తమయం అనేది మనం పెట్టుకున్నాం.
గురువుగారు.
ఆయన ఎప్పుడు అక్కడే ఉంటాడు, మనకి లేదంతే. ఆయన మనకి అస్తమించినట్టు ఉంటుంది, ఆయన వేరే చోట ఉదయ ఉదయంలో ఉన్నాడు. కాబట్టి ఆదిత్య హృదయానికి నియమాలు లేవమ్మా. మూడు సంధ్యల్లోనూ ఆదిత్య హృదయం చేసుకోవచ్చు. అది హృదయము, మనస్సు, సూర్యుడి యొక్క అంటే మిగతా ఎక్కడ కూడా ఆ హృదయం గురించి ప్రస్తావన ఉండదు. కేవలం సూర్యుడికి మాత్రమే హృదయం గురించి ప్రస్తావన ఉంటుంది. అంటే సాయంత్రం వదలకు గుండు కొట్టుకోవడం మానేస్తుందా? తల్లి ప్రేమించడం మానేస్తుందా? ప్రేమను ఇచ్చేవాడు, ప్రేమను పంచేవాడు. అందుకని సూర్యోదయం సూర్యాస్తమయాలు, స్త్రీ పురుష భేదాలు అంటే చాలామంది ఆడవాళ్ళు చదవకూడదు ఇలాంటి అవి ఏమీ లేవు. అందరం సూర్యోదయ సూర్యాస్తమయ సమయాలలో ఆదిత్య హృదయ పారాయణం అనేది శ్రేయోదాయకం.
ఓకే, నెక్స్ట్
ఇప్పుడు అలా అయితే రామచంద్రమూర్తికి అగస్త్యుల వారు ఉపదేశం ఎలా చెప్పుండరు, వేరే వేరేలా చెప్పుండేవారు. అది సమాజానికి మనకి తెలియాలి కాబట్టి మన అభ్యున్నతి కోసం, అందుకని ఆయనకి ఆ యుద్ధరంగంలో అక్కడ ఆ సమయంలో చెప్పబడింది, ఆయన ద్వారా మనకు అందివ్వబడింది. కాబట్టి దయచేసి ఎలాంటి అపోహలు లేకుండా ఆదిత్యాన్ని త్రి ఆదిత్య హృదయాన్ని త్రిసంధ్యలలోనూ మూడు సార్లు పారాయణం చేయండి. ఆరోగ్యము ఐశ్వర్యము రెండూ చేకూరుతాయి.
తప్పకుండా. నెక్స్ట్ ఇంకొక కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
అమ్మా కొంచెం గట్టిగా మాట్లాడండి, మీ పేరు చెప్పండి అమ్మా. టీవీ చూడొద్దమ్మా. హలో, చెప్పండి అమ్మా, మీ పేరు చెప్పండి అమ్మా.
లేదండి.
టీవీ వైపు చూడొద్దమ్మా. సరే గురుగారు, ఇందాక మీరు చాంద్రాయణ వ్రతం గురించి ప్రస్తావించడం జరిగింది. అది కొంచెం లోతుగా వెళ్ళాలనిపిస్తోంది. ఎలా ఉంటుంది ఈ విధానం అనేది? ఎవరైనా చేయొచ్చా ఫస్ట్ ఆఫ్ ఆల్? ఏదే ఎందుకంటే ఇప్పుడు ఏదైనా విన్న తర్వాత ఇది మనం మొదలు పెట్టేద్దాం అని అనుకుంటారు, ఆరంభ సూరత్వంగా అయిపోతూ ఉంటుంది అది. కాబట్టి ఒక్కసారి లోతుగా తెలుసుకోవాలని.
ప్రాథమికంగా ఒక సంవత్సరం నుంచి అష్టాంగ యోగాన్ని అధ్యయనం చేస్తున్నాను నేను. అంటే మన ఇంద్రియాలని మనం జయించగలగాలి. చూసిందల్లా తినాలని కోరికను మనం ముందు ఫస్ట్ నియంత్రించుకోగలగాలి. అలాగే అష్టాంగ యోగంలో ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, యమ నియమాలు ఉంటాయి. అంటే యోగా చేయాలి, ఆసనాలు ఇవి చేయగలిగినప్పుడు. అలాగే ఆశ్రమ ధర్మాల్లో ఉన్నాం. ఇప్పుడు గృహస్థాశ్రమ ధర్మాల్లో బాధ్యతలు ఉంటాయి. అంటే ఆ ఆ పరిణితి దాటిన తర్వాత, అంటే ఒక నలభై ఐదు యాభై దాటిన తర్వాత, అంటే పిల్లలు మన వయసు మనకు దగ్గరగా ఉన్నారు, వాళ్ళకి మనం ఏమి చెయ్యక్కర్లేదు, మనం దీన్ని పాటిస్తే సరిపోతుంది అన్న వయసులో దీన్ని ప్రారంభించుకోవడం ఉత్తమం. నేను యాభైకి దగ్గరగా పడుతూ ఉన్నాను, అష్టాంగ యోగంలో ఉన్నాను, యోగా ప్రాణాయామ ప్రత్యాహారం చేస్తున్నాను. నియంత్రణ, ఆహారం మీద నియంత్రణ వచ్చింది. తినకుండా కేవలం జలంతో జీవించగలిగి సూర్యపానంతో జీవించగలను అనే నమ్మకం నాకు వచ్చింది. కాబట్టి ఇక్కడ ప్రారంభించుకుని మనం దీన్ని చేసుకోవడానికి ఇది ఎవరైనా చేయొచ్చు, అందరికీ ఆ యోగం ఉంది. చంద్రాయణ వ్రతం చేస్తే జీవితంలో చివరి అంకము, మరి భగవంతుడు ఏదైతే చిరాయువునిచ్చాడో పూర్తిగా పూర్తిగా అనుభవించి ఈ జీవితాన్ని సాలిక వెళ్ళిపోదాం అంటే దాన్ని శరీరాన్ని విడిచిపెట్టడానికి నాకు చాలిక రేపు వెళ్ళొస్తాను అందరికీ చెప్పేసి భీష్ముడిలాగా శరీరాన్ని ఇంకా రేపు విడిచిపెడతానని చెప్పి విడిచిపెట్టే అంత శక్తి వస్తుంది ఈ వ్రతానికి, అంత శక్తి. ఇంద్రియాలను జయించిన వాడు ఎవరమ్మా? ఇంద్రుడు. అంటే దేవేంద్రుడు అని ఎక్కడ అంటారంటే ఇంద్రియాలు జయించిన వాడు. మన శరీరం పన్నెండు ఇంద్రియాలతో నిర్మించబడి ఉంది, వీటిని జయించగలగాలి. కన్ను చెప్పింది చో ప్రతి చోటకి శరీరం వెళ్ళిపోకుండా నియంత్రణ శక్తిని మనం సంగ్రహించుకున్నాం అనుకున్నప్పుడు ఈ వ్రతం చేయడానికి శ్రేయస్కరం. ఇది అందరికీ ఆమోదయోగ్యం, ఆరోగ్య ప్రదాత. ఫస్ట్ ముందుకు మనం ఫస్ట్ వచ్చేది ఆరోగ్యం, శరీర ఆరోగ్యం. యాభైకి దగ్గర పడిన వాళ్ళందరూ కూడా బాధ్యతలు తీరిపోయినాయి, మాకు ఇంకేం లేవు, ఇప్పుడు మోక్షం వైపు ప్రయాణించాలనుకుంటున్నప్పుడు ముందు ఒక రెండు మూడు నెలలు యోగా, ప్రాణాయామం ఇవన్నీ చేస్తూ ఈ వ్రతాన్ని చేయడం మంచిది.
తప్పకుండా కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా,
అమ్మా పేరు చెప్పండి.
నా పేరు రత్నమమ్మ.
అమ్మా మాట్లాడండి అమ్మా గురువు గారితో, మీ సందేహం చెప్పండి.
గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి, దీర్ఘాయుష్మాన్ భవ.
నేను పూజ చేసుకుంటానండి. నా చనిపోయాడు. నేను మామూలుగా రోజు పూజ చేసుకుంటాను. లక్ష్మీ స్తోత్రం, విష్ణు భగవానికి, శివుడికి అభిషేకం చేసుకుంటాను. పసుపు కుంకాలతోటి లక్ష్మీదేవికి చేయొచ్చు, దుర్గమ్మ తల్లికి చేసుకుంటాను.
అమ్మా మీరు
అక్షింతలతో చేయాలా, పసుపు కుంకాలతో చేయాలా?
పసుపు పసుపు కుంకాలు అనేవి మంగళత్వం అనేది పుట్టుకతోటే వచ్చింది.
అదే.
మధ్యలో ఒక భాగస్వామి వచ్చి మనతో పాటు జీవనం సాగించడానికి ఆయన వచ్చారు, ఆయన సమయం అయిపోయింది, ఆయన వెళ్ళిపోయారు. అందు దానివల్ల మనం మంగళకరాన్ని ఏం కోల్పోక్కర్లేదు. కాకపోతే కొంచెం అంటే ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి కట్టుబాట్లు అనుసరిస్తూ బయట ప్రపంచానికి, బయట సమాజానికి ఇబ్బంది లేని పనులు మనం ఇంట్లో దైవికంగా దైవ కార్యాలకి పసుపు కుంకాలు లేకుండా జీవితం ఎక్కడ ఉంటుంది? మనం కూరల్లో పసుపు వేస్తాం అంటే భర్త చనిపోయిన వాళ్ళు పసుపు లేకుండానే ఆహారాన్ని భుజించాలా? అది కాదు. మనం ధరిస్తున్నటువంటి ప్రతి వస్తువు మంగళకరమే, మనకు మంగళాన్ని ఇస్తుంది. అది ఇప్పుడు వస్త్రం, శ్వేత వస్త్రాన్ని ధరించినంత మాత్రాన అమంగళం కాదే, తెలిపే ప్రధానం కదా. పరమేశ్వరుడికి శ్వేత అక్షతలతో అభిషేకం చేసేటప్పుడు, అర్చన చేసేటప్పుడు వాడతారు. అంటే అవి అమంగళమా? కాదు కదా. ప్రతీది మనం ధరించిన ప్రతీది మంగళమే. భారతదేశంలో సనాతన సాంప్రదాయంలో హిందూ ధర్మంలో జన్మ తీసుకున్న వాళ్ళందరూ మంగళకరులే. మధ్యలో భాగస్వాములు వస్తారు, వెళ్ళిపోతుంటారు. వాటికి మనం భయపడి సమాజానికి, సమాజంలో కొంతమంది మాట్లాడే మాటలు అంటే ఇవన్నీ కూడా మనకి సమాజంలో ఉన్నటువంటి హేతువాదులు వాళ్ళు సతీ సహగమనం అని ఇలాంటివి పుట్టించారు. ఇది వేదం ఒప్పుకోదు, వేదం చెప్పదు. అందుకని పుట్టుకతో వచ్చింది మనకి, అది పుడకలతో కానీ పోదు. కాబట్టి అవి మనం అన్నీ చేసుకోవచ్చు. మీ మనసుకి అనిపించింది అమ్మవారిని కుంకుమతో అర్చించాలనిపించింది, చేయండి, తప్పే ఉంది అందులో. మీ మనసుకు అనిపించాలి, చెయ్యాలి. ఇది చెయ్యకపోతే తప్పు. ఎవరైనా చెయ్యకపోతుంటే అలా చేయకుండా ఉండకూడదు, చెయ్యమ్మా అని చెప్పాలి. అంతే తప్ప చేస్తున్న వాళ్ళని కించపరుస్తూ నీకు భర్త లేడు కాబట్టి నువ్వు కుంకుమ ధరించకూడదు, ఇవి తప్పు. అలా అంటే భర్త చనిపోయిన స్త్రీ తనకున్నటువంటి బాధ్యతలు వాటిని సమాజం బాగాలేదు కాబట్టి జాగ్రత్తగా కట్టుబాట్లు ఉండమ్మా అని చెప్తారు తప్ప, చెప్పాలి తప్ప ఇలా దైవిక కార్యక్రమాల్లో పసుపు కుంకుమలతో లక్ష్మీదేవిని అర్చించకూడదు అని చెప్పడం తప్పు. మీరు మీ మనసుకు తోచినట్టు అమ్మవారిని పసుపు కుంకుమలతో అర్చించండి, ఎర్ర చందనంతో అర్చించండి, తప్పేమీ లేదు. ఒకవేళ దానివల్ల ఏదైనా తప్పు వస్తుందని జనం మాట్లాడితే అది చెప్పిన నాకు తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీకేమీ దోషం అంటదు.
తప్పకుండా. Next caller. నమస్తే అండి. అమ్మా, మీ పేరు, మీ సందేహం చెప్పండి అమ్మా. అమ్మా మాట్లాడండి అమ్మా, కొంచెం గట్టిగా మాట్లాడండి.
సుభద్ర సుభద్ర అండి.
సుభద్ర గారు చెప్పండి అమ్మా మీ సందేహం గురువు గారికి.
ఈ విఘ్నాలు తొలగించడానికి గణేష్ భగవాన్ని ఒకటి ఒకటి ఎక్కువ చేసి చేయమన్నారు. ఫిఫ్టీ వన్ వరకు చేసామనుకోండి రోజు అయ్యింది. అది మళ్ళీ ఫిఫ్టీ వన్ నుంచి వన్ ఒకటి నుంచి మొదలు పెట్టాలంటే, లేకపోతే ఫిఫ్టీ వన్ నుంచి ఒకటి ఎక్కువ చెయ్యాలా? అది సమస్య అడుగుదామని.
ఏంటండి అది?
గణపతి శ్లోకాలని యాభై ఒక్కసార్లు చదవమన్నారా
యాభై ఒకటి యాభై రెండు వరకు అలాగా అరవై వరకు అయిపోయింది అనుకోండి, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలా లేకపోతే అక్కడి నుంచే ఒక్కటి ఎక్కువ?
అమ్మా? అంటే ఇక్కడ గణపతి అంటే ముందు అర్థం తెలియాలి. గణానాంత్వ గణపాతిం హవామహే కవిం కవీనాపమస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతి ఆనశృణ్వంత్ నో సదాశినం అని మనం మంత్రం ఉంటుంది, గణపతి మంత్రం అది. అంటే అక్కడ గణపతి ఎవరు?
సూర్యనారాయణమూర్తి. నేను మీకు దాని గురించి మళ్ళీ కావాలంటే ఇంకొక మనం ఎపిసోడ్ చేద్దాం. అంటే ఆయన గణాలకు అధిపతి, అరవై నాలుగు సంఖ్య ప్రధానంగా తీసుకుని అరవై నాలుగు గణాలకు అధిపతిగా ఉంటాడు. మనం మాట్లాడేది ఇప్పుడు అంటే మన శ్లోకాలు శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం, ఇది పురాణ గణపతి. గణపతి నిందాక నేను చెప్పినటువంటి వేదమంత్రం అయినటువంటి గణపతి, వేదంలో గణపతి, గణపతుల్లో అంటే గణపతి అంటే గణాలకు ఆధిపత్యము, మనకి విఘ్న వినాలు వినాశనాలు లేకుండా చేసేవాడు. సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవటమే మనం గణపతిని అర్చించినట్లు లెక్క. ఇక కొలమానం యాభై ఒకటి లేకపోతే నూట ఎనిమిది యాభై నాలుగు అనేవి ప్రమాణంగా మనకు ఉన్నటువంటి ఇదిలో పెట్టుకోవడమే తప్ప ఇంత అని లెక్క ప్రమాణం లేదు. నా మన నాకు సమయం ఎక్కువ దొరికింది, ఎక్కువ చేస్తున్నారు. అరవై యాభై ఒకటి అరవై పూర్తయినాయి అన్నారు, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలా? మీ మనసుకు మళ్ళీ మొదలు పెట్టాలి. ఆ గణపతి మీ ఆ బొజ్జ గణపతి వచ్చి మీ ముందు కూర్చున్నాడు, నిన్నటిదాకా పెట్టారు, ఇవాళ పెట్టరా వస్తే అడిగితే మీరు ప్రారంభించండి. శ్లోకాలు చదవడానికి ఇబ్బంది ఉందమ్మా, శక్తి ఉండాలి, మనసు దాని మీద లగ్నం అయి ఉండాలి. దాన్ని కేంద్రీకరించటమే ప్రధానం కానీ సంఖ్య ప్రధానం కాదు. నూట ఎనిమిది ఎందుకు పెట్టాలంటే మనకు అష్టోత్తరాల్లో నూట ఎనిమిది ఉంది, నూట ఎనిమిదికి ఒక ప్రమాణం ఉంది అని శాస్త్రం చెబుతోంది కాబట్టి ఎంత అని పెట్టుకున్నాం. కానీ ఎంత చేస్తే ఆయన వద్దంటాడు. అంటే మనకు జరుగుతున్నటువంటి కార్యాలన్నీ ఎదిరించటానికి కావలసినటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు. ఆయన ఏమి వచ్చి మనకు అడ్డంకులు వస్తుంటే, లారీ వస్తుంటే ఆపడానికి చేతులు పెట్టి నిలబడ్డు. మన మెదడుని ప్రేరణ చేసి వస్తున్నటువంటి సమస్యలను ఎదుర్కోవడానికి కావలసిన జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అది సూర్యోదయ పూర్వం నిద్ర లేచిన వాళ్ళు ప్రతినిత్యము గణపతి ఆరాధన చేస్తున్నట్టే. సూర్యోదయం తర్వాత నిద్ర లేచి నాకు నేను చేస్తున్న పనుల్లో ఆటంకాలు రాకూడదంటే జరగదు. ఎందుకంటే విఘ్నాలు అక్కడే స్టార్ట్ అయిపోయినాయి. నువ్వు సూర్యోదయం పూర్వం లేవలేకపోతున్నావు, మొదటి విఘ్నం అక్కడే జరిగిపోయింది. ఎందుకంటే సూర్యోదయం పూర్వం నిద్ర లేచిన వాళ్ళు గణపతి ఆరాధన చేసినట్టే, సూర్యుడికి నమస్కరించడం. అది ఇంకా సంఖ్యా ప్రధానం, ఇష్టం, మీరు ఎన్నైనా చేయొచ్చు. ఒకసారి అనండి, సమయం లేదు, మూడు సార్లు గణపతి శ్లోకాన్ని శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం అనుకోండి, మీకు ఇంకా వచ్చు. గణపతిలో చాలా ఉన్నాయి. మనకి వారణాసిలో అద్భుతమైనటువంటి యాభై ఆరు శక్తి గణపతి దేవాలయాలు ఉన్నాయి. సైంటిఫిక్గా ప్రూవ్ చేసినటువంటి రాడార్స్తో కనిపెట్టినటువంటి దేవాలయాలు. వాటిని మనం ఛేదించగలిగితే అద్భుతాలు చూడగలుగుతాం.
తప్పకుండా. నెక్స్ట్ కాలర్, నమస్తే అండి.
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు చెప్పండి.
వెంకటలక్ష్మి అండి.
వెంకటలక్ష్మి గారు, గురుగారితో మీ సందేహం చెప్పండి. టీవీ చూడకండమ్మా ప్లీజ్, చెప్పండి.
నమ నమస్తే గురువు గారు.
సూర్యోస్మి తల్లి, దీర్ఘాయుష్మాన్ భవ. చెప్పండి అమ్మా.
నేను కొంచెం ఆరోగ్యం బాగోవాలంటే మనం ఏ స్తోత్రం చదువుకుంటే బాగుంటుంది అంటారు?
చాలా మంచి మాట అమ్మా. ప్రధానంగా ఇప్పుడున్నటువంటి సమస్య ఏంటంటే అనారోగ్యమే.
మానసిక అనారోగ్యము, శారీరక అనారోగ్యం చాలా ఇబ్బంది పెడుతుంది. ఇది ఆధ్యాత్మిక చింతన లేకుండా చేస్తుంది, అది అభివృద్ధి లేకుండా కూడా చేస్తుంది. ఆరోగ్య ప్రదాత మనకు ప్రత్యక్షంగా పురాణాలు గ్రంథాలు అన్నీ చెప్తున్నాయి. ఆరోగ్య ప్రదాత, ఐశ్వర్యదాత సూర్యనారాయణమూర్తి. సూర్యనారాయణమూర్తి ఆ మంత్రం, సూర్యనారాయణమూర్తికి సంబంధించిన స్తోత్రాలు అన్ని ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర అనే మంత్రంతో స్టార్ట్ అయినటువంటి సూర్యాష్టకం, తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయస్తం. ఆవిడ రోగాలతో యుద్ధం చేస్తున్నారు. ఆదిత్య హృదయ పారాయణం చేస్తే రోగం అనేటువంటి రావణాసురుని వధించడానికి ఇది అద్భుతంగా అస్త్రంగా. సింపుల్గా చిన్నగా ఇంత నేను చదవలేను అనుకుంటే ఆయన చాలా మనసు ప్రేమ కలిగినవాడు, హృదయం కలిగినవాడు సూర్యుడు. కాబట్టి సూర్యాయ కకోల్క ఆదిత్యాయ శివాయ నమః. సూర్యాయ కకోల్క ఆదిత్యాయ శివాయ నమః. సూర్యాయ కకోల్క ఆదిత్యాయ శివాయ నమః. అంటే ఆయనకి మనకి కకోల్క ఆదిత్యుడు అని చెప్పేసి వారణాసిలో ద్వాదశాదిత్యుల్లో ఒక ఆదిత్యుడు. సాంబుడు ద్వారా మనకు అందివ్వబడినటువంటి అద్భుతమైనటువంటి మంత్రం అది. సాంబ పంచాశికలో అద్భుతంగా అంటే రో శరీర రోగాలకు సంబంధించినటువంటి ప్రస్తావన ఉంటుంది. అలాగే కాశీలో లోలార్క కుండం అని ఒక కుండం ఉంటుంది. ఆ కుండంలో స్నానం ఆచరించిన దీర్ఘకాలమే దీర్ఘకాలికంగా బాధిస్తున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. అందుకని ఆరోగ్య ప్రదాత ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి ఆరాధన మనకి శారీరక, మానసిక, ఆర్థిక సమస్యల నుంచి పరిష్కారం చూపిస్తుంది. సూర్య ఆరాధన చేయండి అందరూ, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండండి.
Next caller. నమస్తే అండి.
అమ్మా,
అమ్మా మీ పేరు?
నా పేరు రాధా.
రమగారు చెప్పండి మీ సందేహం గురువుగారికి.
హలో, నమస్కారం గురుగారు.
అమ్మా చెప్పండి అమ్మా. సూర్యోస్మి తల్లి, ఆయుష్మాన్ భవ. చెప్పండి.
ఉత్తరం దిక్కు దేవుని విగ్రహాలు పెట్టి ఉత్తరం దిక్కు దైవారాధన చేస్తే బా నడుస్తుంది గురుగారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా, నమస్తే. చెప్పండి.
టీవీ చూడొద్దమ్మా.
టీవీ చూడకుండా నాతో మాట్లాడండి, ఫోన్లో మాట్లాడండి.
ఉత్తరం దిక్కు విగ్రహాలు పెట్టి భగవంతుని ఆరాధన చేస్తే నడుస్తుంది గురుగారు.
అమ్మా అంటే విగ్రహం లేకపోతే ఫోటో, ఇది లీల. ఆయనని మనం వర్ణించాం. ఇప్పుడు నేను సూర్యుడిని వర్ణిస్తాను. అజాయ లోకత్రయ పావనాయ భూతాత్మనే గోపతే వృషాయ సూర్యాయ సర్గ ప్రళయాలయాయ నమో మహాకారణాకోత్తమాయ వివస్వతే జ్ఞాన బృదాంతరాత్మనే జగద్దితైష్యునే స్వయంభువే దీప్త సహర్ష చక్షుషే సురోత్తమాయ మితతే నితతేజసే నమః. ఈ మంత్రంలో ఆయన్ని నేను వర్ణించినట్టు ఒక రూపాన్ని తయారు చేసుకున్నాను. అవి మనకి ఆ గ్రంథాలు అందివ్వబడినటువంటి దానికి ఒక చిత్రకారుడు ఒక రూపాన్ని గీశాడు. దాన్ని ఇలా పెట్టాలి అలా పెట్టాలని లేదు, హృదయంలో పెట్టాలి. ఆ మంత్రం చదువుతున్నప్పుడు ఆ లీలామానుస విగ్రహ రూపం మనలో తయారవుతుంది. మనం ఏ వైపు నిలబడి చేస్తేనే ఉంది, మనం నిలబడడానికి యోగ్యమైనటువంటి ప్రాంతం అయి ఉండాలి, దుర్గంధభరితం లేకుండా ఉండాలి, మనసు నిలకడగా ఉండడానికి అవకాశం ఉండాలి. ప్రధానంగా తూర్పు ఈశాన్య భాగంలో దేవతా మందిరం పెట్టుకోవడం, తూర్పు గోడలకి మనం ఫోటోలు పెట్టడం, విగ్రహాలు పెట్టడం చేస్తుంటాం. ఎందుకంటే సూర్యుడు తూర్పున ఉదయిస్తుంటాడు కాబట్టి ఆయనకు అభిముఖంగా ఉండి ఈ ప్రార్థన మనకి లీలారో మానుస విగ్రహ రూపంలో ఉన్నటువంటి మూర్తి కాకుండా దాని వెనక ఆయన శక్తి ఉంది అనే దాంతో తూర్పును పెడుతూ ఉంటారు. ఏంటంటే ఉత్తరం ముఖంగా పెడితే అక్కడ భగవంతుడుగా ఉత్తర స్థానాన్ని గణపతిగా తీసుకున్నాం, దక్షిణాన్ని సుబ్రహ్మణ్యుడిగా తీసుకున్నాం, పడమరని శనేశ్వరుడుగా తీసుకున్నాం, ఈ వాయువ్యాన్ని చంద్రుడి స్థానంగా తీసుకున్నాం, నైరుతి రాహువుగా తీసుకున్నాం అంటే అమ్మవారిగా తీసుకున్నాం, ఈశాన్యాన్ని గురుడుగా తీసుకున్నాం, దక్షిణామూర్తి దత్తాత్రేయుడు, ఆగ్నేయంలో శుక్రుడు ఉన్నాడు, మహాలక్ష్మి. ఎక్కడ లేదు భగవంతుడు సర్వవ్యాపి అయి ఉన్నప్పుడు మనకి ఆ ఆ గదిలో ఆ ఇంట్లో అవకాశం వసతిని బట్టి విగ్రహాలు పెట్టుకుంటాం. మనసు ముఖ్యం ప్రధానం, విగ్రహం కూడా కాదు. ఆ శ్లోకాన్ని చదివినప్పుడు ఆ మనం వినాయకుడి శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం, చతుర్భుజం అంటే నాలుగు భుజాలు కలిగిన వాడు, ఆయన రూపాన్ని విష్ణువుగా బ్రహ్మగాను మనం భావిస్తున్నాం. ఆ రూపం మనలో వచ్చేయాలి, అది రావటం లేదు, కుదరట్లేదు. దానికోసం ఆయన ఎలా ఉన్నాడు, తొండంతో ఉన్నాడు, ఎడమవైపు తొండం తిరిగి ఉంది, ఒక దంతం ఉంది, భుజాలు ఎలా ఉన్నాయని మనం ఆ లీలా విగ్రహాలు తయారు చేసుకుంటాం. అంటే హిందువులందరూ మూర్ఖులు విగ్రహారాధన చేస్తారు కాదు, శ్లోకంలో ఉన్నటువంటి మూర్తిని దర్శించి ఇలా ఉంటాడు అని విగ్రహాన్ని తయారు చేయగలిగాం మనం. ఇది హిందూ సనాతన సాంప్రదాయం, వై వైదిక విధానంలో ఉన్నటువంటి సాంప్రదాయం. ఇది కేవలం భారతీయులు సాంప్ర సనాతనులు హిందువులు మాత్రమే చేయగలరు, మిగతా వాళ్ళు ఎవరు చేయలేరు. కాబట్టి మీరు ఎటైనా పెట్టండి అమ్మా, మనసు ప్రధానంగా చేసుకోండి. ఈశాన్యంలో అవకాశం ఉంటే తూర్పు వైపును పెట్టుకోండి, ఉత్తర వైపును కూడా కుబేర స్థానం అంటారు దాన్ని, ఉత్తరంలో కూడా దేవ దేవతను ఉంచుకోవచ్చు. గణపతిని అంటే ప్రధానంగా ఏదో ఒక శాస్త్రంలో చదివా, దక్షిణం గోడకు పెట్టి ఉత్తరాన్ని చూసేలా పెడితే ఆయన స్థానాన్ని ఆయన శక్తివంతం చేస్తాడు అని శాస్త్రం చెప్పింది. ద ఉత్తరం గోడకి సుబ్రహ్మణ్యుణ్ణి పెట్టి దక్షిణాన్ని చూసేలా చేస్తే ఆయన స్థానాన్ని ఆయన బాగా చూసుకుంటాడు అని చెప్పబడింది. కాబట్టి ఎలా అయినా పెట్టండి, భక్తితో నమస్కరించండి, స్వామి అనుగ్రహిస్తారు.
చాలా చాలా ధన్యవాదాలు గురుగారు. చక్కని విశేషాలు అందించారు, ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు. ధన్యవాదాలండి.
సూర్యోస్మి తల్లి.
ఇది వాల్టి ధర్మాచరణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.